అవనిగడ్డ నియోజకవర్గం వ్యాయామ ఉపాధ్యాయుల కార్ఖానా అని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా అవనిగడ్డ సబ్ జోన్ ఆటలు క్రీడల పోటీలు పోడూరు మండలం వి కొత్తపాలెం జడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేసి పోటీలు ప్రారంభించారు. ఈ పోటీలకు నియోజకవర్గ వ్యాప్తంగా క్రీడాకారులు ఉత్సాహంగా తరలివచ్చారు.
సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకద.
ఈ రోజున జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలు సందర్భంలో ఈ వి కొత్తపాలెం గ్రామంలో వాళ్ళ ఆటల పోటీల్ని నిర్వహించడం చాలా ఆనందదాయకమైన విషయం. హాకీ మాంత్రికుడిగా పేరు పొందిన పద్మవిభూషణ్ ధ్యాన్ చంద్ గారి స్మారకార్థం భారతదేశం జాతీయ క్రీడా దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. అయితే ఈ రాష్ట్రంలో ఈ క్రీడా దినోత్సవం ఎక్కడ జరిగినా జరగకపోయినా ఖచ్చితంగా అవనిగడ్డ నియోజకవర్గం మాత్రం జరిగి తీరుతుంది. దానికి కారణం ఇక్కడ వ్యాయామ ఉపాధ్యాయులు అని చెప్పి మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. ఎందుకంటే అవనిగడ్డ నియోజకవర్గం వ్యాయామోపాధ్యాయులకు ఒక కార్ఖానా లాంటిది. ఈ జిల్లాలో నలుమూలలో ఏ ఏ పాఠశాలకు వెళ్ళినా కూడా అక్కడ వ్యాయామోపాధ్యాయుడు ఎవరంటే అవనిగడ్డ నుంచి వచ్చారని చెప్తారు. ఆ రకంగా ఈ ప్రాంతానికి విశిష్టతను తెచ్చిన వారు వ్యాయామోపాధ్యాయులు. అయితే ఒకటి వీరిలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఏదో ఉద్యోగం చేస్తూ జీతం తీసుకుని కాలం గడపడం కాకుండా తమ వృత్తికి న్యాయం చేయాలని చెప్పిన ఆలోచనే కాకుండా.